Hi viewers, welcome to Bhaskars area. AP mega DSC 2025కు సంబంధించిన శిక్షణా కార్యక్రమాలు అక్టోబర్ 3వ తేదీ నుంచి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఎవరైతే ఏపీ మెగా DSC 2025లో ఎంపికయ్యారో అటువంటి అభ్యర్థులంతా ఈ శిక్షణా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటున్నారు. మరి ప్రస్తుతం ఏపీ మెగా DSC 2025కు సంబంధించి మరలా ఈ నెల 9, 10వ తేదీల్లో Manual Counselling అనేది నిర్వహించి వారికి స్థానాలు కేటాయించడం జరుగుతుంది అంటూ అధికారుల నుంచి సమాచారం వస్తోంది. మొదట్లో దీన్ని వెబ్ కౌన్సిలింగ్ అని అన్నారు, తర్వాత Manual Counselling అన్నారు, మళ్ళా వెబ్ కౌన్సిలింగ్ అన్నారు, ఇప్పుడేమో Manual Counselling అని అంటూ ఉన్నారు. మరి ప్రస్తుతం చెప్తున్న దాని ప్రకారం అయితే అక్టోబర్ 9, 10వ తేదీల్లో అంటే ప్రస్తుతం ఏపీ మెగా DSCకి సంబంధించిన శిక్షణా కార్యక్రమాలు చివరి రోజులు అయినటువంటి 9, 10వ తేదీల్లో Manual Counselling అనేది నిర్వహించి అభ్యర్థులకు మరి స్థానాలు అనేవి కేటాయించి పోస్టింగ్ అనేది ప్రభుత్వం ఇవ్వబోతోంది. దాంతోపాటు ఎవరైతే ఈ మెగా DSC 2025 శిక్షణా కార్యక్రమాల్లో ప్రస్తుతం పాల్గొంటూ ఉన్నారో అటువంటి వారికి ఏవైనా ఇబ్బందులు ఉన్నట్టయితే ప్రస్తుతం వారికి మినహాయింపు ఇవ్వడం జరుగుతుందని, తదుపరి నిర్వహించేటటువంటి శిక్షణా కార్యక్రమాల్లో వారు కంపల్సరిగా అటెండ్ అవ్వాలి. ఎవరైతే ఇప్పుడు మినహాయింపు తీసుకుంటారో వారు తర్వాత కార్యక్రమాల్లో కంపల్సరీగా అటెండ్ అవ్వాలి అంటూ మరి అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మరి అక్టోబర్ 3వ తేదీ నుంచి శిక్షణా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి కాబట్టి అక్టోబర్ 3వ తేదీ నుంచే వీరంతా కూడా ఉద్యోగంలో జాయిన్ అయినట్టుగా భావించడం జరుగుతుంది. అక్టోబర్ 3వ తేదీ నుంచి మరి మెగా DSCలో ఎవరైతే 2025లో ఎంపికైనటువంటి కొత్త ఉపాధ్యాయులు ఉన్నారో వారందరికీ ఆ రోజు నుంచే జీతాలు అనేవి మరి వారికి పరిగణించడం జరుగుతుంది అంటూ కూడా సమాచారం మనకు తెలుస్తోంది. వీటన్నిటికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. కొత్త టీచర్లకు Manual Counselling, కొత్త టీచర్ల నియామకాలకు కసరత్తు, కమిషనర్ కార్యాలయానికి IT బృందం. మెగా DSCలో పోస్టులకు ఎంపికైన కొత్త టీచర్లను పాఠశాలలు కేటాయించేందుకు విద్యాశాఖ అధికారులు కసరత్తు ప్రారంభించారు. 623 మంది కొత్త టీచర్లకు స్థానాలు కేటాయించాల్సి ఉంది. ఖాళీలను ధృవీకరించేందుకు 2 రోజుల క్రితం ఉప విద్యాధికారులు, మండల విద్యాధికారులతో సమావేశం నిర్వహించి కసరత్తును పూర్తి చేశారు. శనివారం సాయంత్రం మళ్లీ మరోసారి ఎంఈఓలను ఫోన్ ద్వారా సంప్రదించి ఖాళీలను మళ్లీ ధృవీకరించుకున్నారు.
జిల్లాలోని టీచర్ పోస్టుల ఖాళీల జాబితాలతో DEO కార్యాలయం IT cell సిబ్బంది సోమవారం మంగళగిరిలోని పాఠశాల విద్యా కమిషనర్ కార్యాలయానికి రావాలని శనివారం పాఠశాల విద్యా అదనపు డైరెక్టర్ సుబ్బారెడ్డి ఆదేశించారు. కాబట్టి ఈ నెల 9, 10వ తేదీల్లో Manual Counselling అనేది నిర్వహించి అభ్యర్థులకు స్థానాలు కేటాయించడానికి మరి ఏవైతే గతంలోనే ప్రభుత్వం సేకరించినటువంటి ఖాళీలు ఉన్నాయో వాటిని మరోసారి ఎంఈఓలకు ఫోన్ చేయడం ద్వారా ధృవీకరించుకోవడం జరిగింది. మరోసారి ఖాళీలన్నింటినీ కూడా క్రాస్ చెక్ చేసిన తర్వాత ఈ నెల 9, 10వ తేదీల్లో Manual Counselling నిర్వహించే అవకాశం ఉంది. దానికి సంబంధించిన సమాచారాన్ని కూడా ఇక్కడ మనం చూడవచ్చు. 9, 10వ తేదీల్లో కొత్త టీచర్లకు పోస్టింగ్లపై కౌన్సిలింగ్. మెగా DSC 2025 కొత్త టీచర్లకు పాఠశాలల్లో పోస్టింగ్లు కేటాయించేందుకు ఈ నెల 9, 10వ తేదీల్లో కౌన్సిలింగ్ నిర్వహించేలా విద్యాశాఖ కసరత్తు చేస్తోంది. డిఎస్సికి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అన్ని యాజమాన్యాల నుంచి 1146 మంది ఉపాధ్యాయులు ఎంపిక కాగా వీరికి ప్రస్తుతం ఇండక్షన్ ట్రైనింగ్ క్యాంపును భీమవరం, తణుకు, నర్సాపురంలలో నిర్వహిస్తున్న విషయం విదితమే. ఈ శిక్షణా శిబిరం ఈ నెల 10వ తేదీన ముగియనుంది. ఈలోపు కొత్త టీచర్లకు పోస్టింగ్లను కేటాయించాల్సి ఉంది. మాన్యువల్ విధానంలో నిర్వహించే కౌన్సిలింగ్ను శిక్షణ ముగింపునకు 2 రోజులు ముందుగానే పూర్తి చేయడానికి ప్రాథమికంగా నిర్ణయించారు. ఆ మేరకు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మండలాల వారీగా, పాఠశాలలు, సబ్జెక్టుల వారీగా వ్యాకెన్సీల వివరాలను ఖరారు చేశారు. ఆ ప్రకారం కేటగిరీ 3 మరియు 4లోని పాఠశాలల్లో ఉపాధ్యాయ ఖాళీలను తొలుత భర్తీ చేయనున్నారు. ముఖ్యంగా జీరో టీచర్ స్కూల్స్ కు కొత్త టీచర్లను కేటాయించడం ద్వారా ఉపాధ్యాయుడు లేని పాఠశాలలు ఉండకుండా తొలి ప్రాధాన్యం ఇస్తారు. కౌన్సిలింగ్ నిర్వహణ మార్గదర్శకాలు ఏర్పాట్లపై సోమవారం అమరావతిలోని పాఠశాల విద్యా డైరెక్టరేట్లో నిర్వహించనున్న అన్ని జిల్లాల డిఈఓల సమావేశంలో స్పష్టత ఇవ్వనున్నారు. కాబట్టి ఎవరైతే మెగా DSC 2025లో ఎంపికయ్యారో అటువంటి వారికి 9, 10వ తేదీల్లో Manual Counselling అనేది నిర్వహించి వారికి పోస్టింగ్లు అనేవి కేటాయించబోతున్నారు. మరి ఈ పోస్టింగ్లన్నీ కూడా ఎక్కువగా జీరో టీచర్ స్కూల్స్ అంటే ఇప్పటి వరకు అసలు టీచరే లేనటువంటి స్కూల్స్లో వీరిని మొదటగా నియమించడం జరుగుతుంది. దాని తర్వాత మరి 3, 4 కేటగిరీల పాఠశాలలు అంటే 4వ కేటగిరీ, 3వ కేటగిరీ అంటే 4వ కేటగిరీ అంటే చాలా దూర ప్రాంతాల్లో ఉన్నటువంటివి, బస్సు సౌకర్యం ఎక్కువగా లేనటివి ఉంటాయి. తర్వాత 3వ కేటగిరీ అంటే కొద్దిగా మనకు దగ్గరలో ఉన్నటువంటివి ఉంటాయి. అటువంటి స్థానాలు మొదటగా మరి కేటాయించే అవకాశం ఉంది. మొదటగా టీచర్ లేనటువంటి పాఠశాలలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మొన్న ట్రాన్స్ఫర్స్ లో కొద్దిమంది టీచర్లు ట్రాన్స్ఫర్లు వచ్చినప్పటికీ కూడా అక్కడ టీచర్ ఉండడు అనే ఉద్దేశంతో ఆ స్థానంలోనే ప్రస్తుతం వారు కొనసాగుతూ ఉన్నారు. అటువంటి స్థానాల్లో కూడా కొత్తగా ఈ DSC 2025లో నియామకం కాబోయే టీచర్లకు ఆ స్థానాలు కేటాయించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మొత్తానికి ఈ నెల 9, 10వ తేదీల్లో Manual Counselling నిర్వహించి కొత్తగా ఎంపికైనటువంటి టీచర్లకు మరి పోస్టింగ్ ఆర్డర్స్ అనేవి ఇవ్వబోతూ ఉన్నారు. అలాగే ప్రస్తుతం ఏపీ మెగా DSCకి సంబంధించిన ట్రైనింగ్ అనేది జరుగుతోంది. మరి ఈ ట్రైనింగ్ లో ఎవరికైనా ఇబ్బంది ఉంటే అటువంటి వారికి మినహాయింపు ఇవ్వచ్చు అంటూ కూడా ఇక్కడ సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. మెగా DSC 2025 నూతన ఉపాధ్యాయులకు ట్రైనింగ్ క్లాసెస్ మొదలయ్యాయి. లాక్టేటింగ్ మదర్స్, ప్రెగ్నెంట్ టీచర్స్ వారి ఇబ్బందులను కమిషనర్ పాఠశాల విద్యా వారి దృష్టికి తీసుకెళ్లగా ఈ ట్రైనింగ్ లో మినహాయింపు ఇస్తున్నట్లు కమిషనర్ తేల్చారు. అయితే రాబోయే రోజుల్లో జరిగే ట్రైనింగ్స్ లో పాల్గొనాలని సూచించారు. జిల్లాలోని ఉప విద్యాధికారులకు, మండల విద్యాశాఖ అధికారులకు, పాఠశాలల ప్రధానోపాధ్యాయులకు ఈ విజ్ఞప్తి చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే ప్రస్తుతం మెగా DSC 2025 ట్రైనింగ్ లో లాక్టేటింగ్ మదర్స్ లేదా ప్రెగ్నెంట్ టీచర్స్ ఉన్నారో అటువంటి వారు ఇబ్బందులు పడుతూ ప్రస్తుతం ట్రైనింగ్ కు అటెండ్ అవ్వలేం అని అనుకునేటటువంటి వారు ఎవరైనా ఉంటే అటువంటి వారికి మినహాయింపు ఇవ్వండి అంటూ కూడా కమిషనర్ చెప్పడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఒకవేళ ఇప్పుడు ట్రైనింగ్కి అటెండ్ కాకపోతే వారు భవిష్యత్తులో ఇచ్చేటటువంటి ట్రైనింగ్కు మాత్రం కంపల్సరీగా అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. అంటే ట్రైనింగ్ అయితే కంపల్సరీ, మరి ట్రైనింగ్ నుంచి మినహాయింపు అనేది ఉండదు. ప్రస్తుతం అటువంటి వారికి మినహాయింపు ఉన్న భవిష్యత్తులో ట్రైనింగ్కు కంపల్సరీగా అటెండ్ అవ్వాలి అంటూ ఇక్కడ పేర్కొనడాన్ని చూస్తూ ఉన్నాం. ఇక ఈ రోజు సుమారు 21 మంది ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్స్ లో జిల్లాకి రిపోర్ట్ చేయడం జరిగింది. కాబట్టి DSC 2025కు చెందినటువంటి ఉపాధ్యాయ నియామకాలు ఈ రోజు నుండే అంటే అక్టోబర్ 3వ తేదీ నుండే అమల్లోకి వచ్చేదానికి అవకాశం ఉన్నందున ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్స్ లో వచ్చిన ఉపాధ్యాయులను ఈ రోజు ఉదయమే పాఠశాలలో జాయిన్ అయినట్టు చూపించవలసిందిగా ఉన్నతాధికారులు ఆదేశించి ఉన్నారు. కావున జిల్లాలోని ఉప విద్యాశాఖ అధికారులు, మండల విద్యాశాఖ అధికారులు, పాఠశాలల ప్రధానోపాధ్యాయులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని సంబంధిత ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను అక్టోబర్ 3, 2025 ఉదయం జాయిన్ చేసుకోవాల్సిందిగా ఆదేశించడం అయినది. ఇట్లు బాలాజీరావు, జిల్లా విద్యాశాఖ అధికారి, పొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లా అంటూ చూస్తూ ఉన్నాం. అంటే మరి మరోపక్క ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్స్ కూడా ప్రస్తుతం జరుగుతూ ఉన్నాయి. అంటే వేరే జిల్లా వారు వారి యొక్క లోకల్ జిల్లాకు వెళ్ళడానికి ట్రాన్స్ఫర్స్ అనేవి నిర్వహిస్తున్నారు. ఆ ట్రాన్స్ఫర్స్ లో కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ఖాళీల్లోనే వారిని సర్దుబాటు చేస్తూ ఉన్నారు. మరి వీరిని మనకు DSC 2025 వారు అక్టోబర్ 3వ తేదీ నుంచి జాయిన్ అయినట్టుగా వారిని తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్స్ లో వచ్చినటువంటి వారిని కూడా అక్టోబర్ 3వ తేదీనే జాయిన్ అయినట్టుగా వారిని కూడా ప్రకటించండి అంటూ అధికారులు పేర్కొనడం జరిగింది. కాబట్టి కొత్తగా DSC 2025లో ఎంపికైనటువంటి వారిని, అలాగే ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్స్ లో వచ్చినటువంటి వారిని అందరికీ కూడా కామన్ గా అక్టోబర్ 3వ తేదీ జాయినింగ్ డేట్గా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి DSC 2025లో కొత్తగా ఎంపికైనటువంటి ఉపాధ్యాయులకు కూడా అక్టోబర్ 3వ తేదీని జాయినింగ్ డేట్గా తీసుకుని వారికి ఆ రోజు నుంచి జీతాలు మరి లెక్కగట్టే అవకాశాలు ఉన్నాయి. మరి ఇది ఏపీ మెగా DSC 2025కు సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.